విజయాలు పొందుకునే తరుణాలు చేకుంటున్నది దేవుడే హో కొద్దిగా అది నిన్ను పొలకితునుగా చేయట్లేదా చూశారా యుద్ధం వచ్చును ఒక నిన్ను గూడ్చి ఒకటి చెడ్డగా చెప్తారు వ్యాధి నీకు వస్తున్నది ఆ స్వల్ప ఇబ్బందులు దేవుడు నీకు దయచేయును కాక తద్వారా ఆయన నిన్ను స్వస్థపరిచి ఆయన కరుణను నీకు చూయించు కొరకు తద్వారా నీకు ఆయన నీవు ఆయన చుచిదవు కాక ఆయన నిన్ను ప్రేమి ప్రేమిస్తున్నాడు కాబట్టి పరిశుద్ధ ప్రదేశముగు ఎరుసలేములో అక్కడ పురాతన గొర్రెల కాపరి కథ చెప్పబడి ఉన్నది ఒక గొర్రెల కాపరి గొర్రెను ఎత్తుకుంటున్నాడు అడిగాడు ఎందుకొరకు దాన్ని కట్టుకుంటున్నావు ఎత్తుకున్నావు అని అడిగాడు దానికి కాలు విరిగినది అని చెప్పాడు అది ఎలాగ జరిగినది శిఖి నుండి పడినదా అని అడిగాడు లేదు నేను దాని కాలు విరిగ్గొట్టాను అని చెప్పాడు He said, well, you're cruel shepherd to break that sheep's leg. He so, no, I loved it. And said it was going astray and I couldn't make it mind he so I broken leg so I could give it some extra attention so that it would love me and follow me. Then he said, నీవు క్రూడైన గొర్రెలు కాపురివా ఆ గొర్రె కాలు విరిగొట్టుటకు లేదు నేను దాన్ని ప్రేమిస్తున్నాను ఇంకో అతడు చెప్పాడు అది దారి తప్పిపోతున్నది అలాగూ నేను మనస్కరించట్లేదు అందుకని నేనే దాని కాలు విరగ్గొట్టాను తద్వారా నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానికి అప్పుడది నన్ను ప్రేమిస్తుంది నన్ను వెంబడిస్తుంది కొన్ని కొన్నిసార్లు మనము కృంగిపోవుటకు లేక ఇబ్బందులు పాలవుటకు దేవుడు అనుమతిస్తాడు కొద్దిగా ఆరోగ్యంలోనూ కొద్దిగా ఎక్కువ మెలకు ఆయన బడులోకి మనల్ని వచ్చుటకు ఆయన గుండెలపైన మనలను బుజ్జగించుడుకో అలా చేస్తాడు ఇక చేసేది ఏమీ లేదు అని వైద్యుడు చెప్తే అప్పుడు ఆయన గుండెల్లోకి తీసుకుని చూడు నేను నిన్ను ప్రేమిస్తున్నాను నేను నిన్ను బాగు చేయబోతున్నాను అని చెప్తాడు చూశారా Oh, Oh, doesn't that just make life a a little better? he's oh, He's so great. He's a marvelous shepherd, isn't he? ప్రాణాన్ని కొంచెం ఉపశమనం చేయుట అది కాదా ఆయన ఎంత గొప్పవాడు ఆయన lord is కోపరి ఆయన i shall not want <laughs> హోవాపరి నాకు లేమి కలగదు అని దావిదు చెప్పడంలో అతిశయోక్తి లేదు ఆయన శాంతికరమైన జలముల యుద్ధకు మనల్ని నేలాగు నడిపించున్నావు వారి ప్రాణమునకు శధదీర్చున్నావు మన గిన్నె నిండి పొల్లుచున్నది శత్రువేదుడు అభిషేకించను